Hi friends, welcome to my YouTube channel. ఇలా అయితే మేము డిస్క్ ప్లవ్ అని తీసుకోవడానికి అయితే పాల్వంచ అయితే పోతున్నాం. కొత్తగా మన వీడియోస్ చూస్తున్న వారు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊర్లో ఆటో ఒకటి మాట్లాడుకొని అయితే పోతున్నాం. అన్నయ్య, మా పెద్దనాన్న, మా బాబాయ్ అనమాట. ఆటో మాట్లాడుకుని ఆటోలో అయితే వేసుకొద్దామని అయితే వెళ్తున్నాం. ఏ ప్రతి ఒక్కటి సెట్టు కావాలన్నా మనకి పాల్వంచలోనే దొరుకుతాయి గాయ్స్. పాల్వంచ ఎంట్రింగ్లోనే ఒక షాప్ అయితే ఉండింది. ఆ షాప్ కాడ కనుక్కొని అయితే మళ్ళీ పక్క షాప్ కాడికి అయితే వెళ్తున్నాం. కాకపోతే ఆ వెళ్ళిన షాప్ కాడ అయితే లేవు అన్నాడు అన్న. అయితే వేరే షాప్ కాడికి అయితే పోతున్నాం మళ్ళీ. ఇప్పుడు అక్కడ వచ్చాక మాకు సెట్ అయితే కనిపించింది. ఇది డిస్క్ ప్లవ్ అయితే దీన్ని అయితే రేట్ అయితే కనుక్కున్నాం. కనుక్కునేసరికి ఆ షాప్ కాడ ఒక అక్క ఉండింది. అక్క వచ్చేసి 60,000 అంది ఒకేసారి. ఇంకా మాకు కుదరక అయితే వేరే చోటకి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసరికి రెండు అయితే ఉండినాయి. ఇందులో ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాం. అన్నపూర్ణ మెస్. భోజనం అయితే అయిపోయింది కదా. సెట్ కాడికి అయితే మేము భోజనం చేసేసరికి అదైతే ఇక్కడ షాప్ కాడికి అయితే తెచ్చేసారు. అది అంతకుముందు అయితే గూడెం కాడ అయితే ఉండింది అనమాట డిస్క్ ప్లవ్. దాని అయితే ఈ షాప్ కాడ అయితే తీసుకొచ్చారు. మేము భోజనం చేసేసరికి ఇక్కడ నుంచి దీని నుంచి దింపి అయితే మన ఆటోలోకి అయితే ఎక్కియాల. అయితే మన ఆటోకి అయితే సరిపోవట్లేదు, పల్లెలన్నీ తీసేసి అయితే ఎక్కియాల. ఈ ట్రాక్టర్ సాయంతో ఎక్కియాలి. ఒక అన్న వాళ్ళు అయితే మొత్తం కల్టివేటర్, డిస్క్, సింగిల్ వీల్స్ అయితే తీసుకున్నారు. అన్న వాళ్ళకి అయితే లోడ్ చేపిస్తున్నారు అనమాట ట్రాక్టర్లోని. ఇవి అయిపోయిన తర్వాత అయితే మనకి ఇప్పుడు మళ్ళీ అది డిస్క్లో అయితే ఆ పల్లెలు అయితే తీసేసి దాని తర్వాత మనకైతే లోడ్ అయితే చేయాలా ఆటోకి. ఆటోకి అయితే ఎక్కిచ్చేసారు. ఎక్కిచ్చేసి మొత్తం ప్లేట్లు అయితే మొత్తం తీసేసారన్నమాట. తీసేసిన తర్వాతనే ఆటోకి అయితే సరిపోయింది. మీకు దీని రేట్ ఎంత అన్నది చెప్పలేదు కదా గైస్, ఇప్పుడైతే చెప్తున్నా. మొత్తం ఇదైతే 41 అయితే పడింది మాకు. మేమైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరినాం. మాకు ఇక్కడ నుంచి మాకు 40 కిలోమీటర్లు అయితే ఉంటుంది మా విలేజ్కి వెళ్ళాలంటే. ఇంటికి తీసుకెళ్ళాక సెట్ చేసి ప్లవ్ ఎట్లా వస్తుందో మీకైతే చిన్న వీడియో చేసి పెడతా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.